సార్, ఈ పరిపాలన అంటే బాగాలేదు మనకి. ఎందుకంటే మేము సెంటు భూమి ఉన్నా కూడా, ఎందుకంటే సెంటు భూమి ఉన్న మా అక్క కర్ణాటకలో ఉంది. ఆ కర్ణాటకలో ఉన్న ఆమె భూమిని కూడా కబ్జా చేసినారు. ఎవరు? వీళ్ళు వైపీసీ వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ భూమి ఎట్లా వాళ్ళు ఇచ్చినారు, ఎప్పుడో ఇచ్చినారు, ఎవరు ఇచ్చినారు? వాళ్ళు ఇచ్చినారు పెద్దోళ్ళు. వాళ్ళ భూమి కూడా వీళ్ళు మా ఏరియాలో ఉన్న చైర్మన్, కౌన్సిలర్ కానీ వాళ్ళు కబ్జా చేసినారు. ఇప్పటి వరకు మాకు స్థలం రాలేదు. మా ఆదోని సార్, మా అక్క ఉంది, హొస్పేటలో ఉంది. మా అక్కకి స్థలం ఇచ్చినారు ఎప్పుడో వాళ్ళు టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు. కానీ ఇప్పుడు ఏం చేసింది, ఆ స్థలము మనకి లేదు. అక్కకి అడిగితే ఏం చెప్తున్నారు? లేదు మీకు స్థలం అని చెప్తున్నారు. వారు మన ప్రభుత్వం వీళ్ళు వచ్చినారు, వాళ్ళ ప్రభుత్వం వాళ్ళే చేసినారు కదా. ఎన్ని చేయాల? ఎమ్మెల్యే చేసినాడు, కౌన్సిలర్ చేసినాడు, చైర్మన్ చేసినాడు, ఎవరు చేసినారు? వాళ్ళే చేసింటారు, వాళ్ళే ఉన్నారు కదా, వాళ్ళే చేసినారు. ఇంకెవరు చేస్తారు? వీళ్ళ ప్రభుత్వంలోనే కదా కబ్జాలు జరిగేది. టీడీపీ ప్రభుత్వంలో కబ్జాలు జరిగిందా? ఎవరైనా చెప్పండి, జరిగిందా? జరిగిందా? జరగలేదు కదా. వాళ్ళు చేస్తున్నారు, చేసినారు కూడా. ఏం సార్, ఇంకోటి మొత్తానికి వచ్చేసి వీళ్ళ ప్రభుత్వం అంటే ఎన్ని పెట్టాడో, ఎన్ని ఇచ్చినాడో వాళ్ళన్నా చెప్పానండి. చెప్పలేదు కదా. ఎన్ని ఇచ్చినాడు చెప్పానండి వాళ్ళని. వాళ్ళ ప్రభుత్వం వల్లే వాళ్ళు చెప్పలేదు ఎన్ని ఇచ్చినారని. వాళ్ళకి వాలంటీర్లకే తెలియదు ఎన్ని ఇచ్చినామని. వాళ్ళు వాళ్ళు తల్లి పిల్ల, వాళ్ళు వాళ్ళు చిన్నమ్మ పెద్దమ్మ పిల్లలు వాళ్ళకే చేసుకుంటారు. వేరే వాళ్ళకి ఎవరు చేయరా? వేరే వాళ్ళకి చేయరు. ఎవరికి చేయలేదు కూడా, ఇంతవరకు చేయలేదు కూడా. మా భార్యదే ఓటర్ లింక్ ఆధార్ కార్డు ఇప్పటి వరకు చేయనే లేదు. 4 ఏళ్ళ ఇచ్చి ఇంకా ఇంతవరకు యా ప్రభుత్వం చేయలేదు. సంవత్సరంకే చేస్తారు, 5 నెలలకు చేస్తారు. యా ప్రభుత్వం అన్నా ఉన్నాయి, చేస్తారా లేదా? చేస్తారా లేదా? ఇంతవరకు చేయలేదు. నా కొడుకు ఆధార్ కార్డు కూడా ఎక్కేయలేదు వాళ్ళు. అరుణ్జ్యోతి నగర్, ఆదోని అరుణ్జ్యోతి నగర్ 8th ward.
అరే భస్మాసురుడు జగను మామ, ఓ బకాసురుడు జగను మామ, విషపు నవ్వుల ఈ శకుని మామ, కోడి కత్తి కమలాసన్ డ్రామా, వీళ్ళ బుట్టలనే పడ్డామా, నట్టేట్లో మునిగామా, ఓట్లు వేసి గెలిపించామా, హింసనింక భరిగిద్దామా, ఈ ధ్వంసమింక సహిద్దామా, తల్లి చెల్లిని తరిమేసి నోని ఈ ఆంధ్ర నుండి తరిమేద్దామా, అహో స్వచ్ఛమైన చంద్రన్న పాలననే తిరిగి మనం తెచ్చుకుందామా, లేకుంటే భవిత పాడు చేసుకుందామా. కర్మ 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 ఇదేం కర్మ, మన రాష్ట్రానికి ఇదేం కర్మ. అరే భస్మాసురుడు జగను మామ, ఈ బకాసురుడు జగను మామ.